ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఇది మరుగుమందులో అతి కీలకమైన మరుగుమందు మొక్క. ఈ మొక్కతో తయారు చేసిన మరుగుమందు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా 100% గ్యారెంటీతో తయారు చేసే ఒరిజినల్ మరుగుమందు అమ్మ. ఈ మందు రెండు రకాలుగా తయారు చేసుకుంటాం. బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూసేది ఒక రకమైన మరుగుమందు. మరొకటి తినే దాంట్లో కానీ తాగే దాంట్లో, అంటే చికెన్లో కానీ మటన్లో కానీ కూల్ డ్రింక్స్లో కానీ స్వీట్లలో కలిపిచ్చేది ఒక రకమైన. మీకు ఎలాంటి సమస్య ఉన్నా, అంటే అత్తాకోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకి ఈ మందు అనేది పెట్టాలమ్మా. ఈ మందు అనేది పెట్టిన 3 నుంచి 5 రోజుల్లో 100% గ్యారెంటీతో తయారు చేసి ఇచ్చే ఒరిజినల్ మరుగుమందు. మీకు కావాలంటే గురుగారికి ఫోన్ చేసి మీ అడ్రస్ పంపించి, లేదా నేరుగా ఇంటికి వచ్చి ఈ మందు అనేది తీసుకెళ్ళండి. ఈ మందు పెట్టలేని వారి కోసం ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే దగ్గర చేస్తామమ్మా. చాలా పవర్ఫుల్. ధన్యవాదాలు.